హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు Masala majjiga చేస్తున్నానండి. వేసవి వచ్చేసింది కదండి, ఎండలు మండిపోతున్నాయి. ఇలాంటి టైంలో ఇలా మజ్జిగ చేసి పెట్టుకుని కుండలో రోజంతా అప్పుడప్పుడు తాగుతూ ఉంటే చాలా మంచిదండి. మా అనంతపూర్లో మరీ విపరీతంగా ఉన్నాయండి ఎండలు. మీ ఊర్లో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. దీనికోసం నేను మిక్సీ జార్లోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చి తీసుకోండి, ఒక టీ స్పూన్ అంతా తరిగిన అల్లం ముక్కలు, ఒక పదహైదు వరకు మిరియాలు, ఓ ముప్పావు టీ స్పూన్ అంతా సాల్ట్ అండి. తర్వాత పావు టీ స్పూన్ అంతా వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి అండి, లేదంటే జీలకర్ర అయినా వేసుకోవచ్చు అర టీ స్పూను. వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర అండి, ఒక రెమ్మ కరివేపాకు, ఇవన్నీ మిక్సీ పడతామండి. ఇది వచ్చేసి రెండు కప్పులు పెరుగుని ఈ విధంగా చిలికి చిలికానండి. చిక్కటి మజ్జిగ తయారైంది. ఇందులో కావాలంటే ఇంకొద్ది పలుచగా కావాలంటే ఇంకొద్ది నీళ్ళైనా పోసుకోవచ్చండి. ఇందులోకి మిక్సీ జార్లోని పేస్ట్ అంతా వేసేసానండి. చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఈ మిక్సీ జార్లోకి కొద్ది వాటర్ వేసుకొని వడగట్టి ఆ నీళ్ళు తీసుకోవచ్చండి. పిప్పి అంతా తీసేసి ఇలా వేసుకున్నా బాగుంటుంది. తర్వాత అర చెక్క అంతా నిమ్మరసము ఇదంతా వేసుకోవచ్చండి. ఇంకొద్దిగా నిమ్మరసం అయినా ఎక్కువ వేసుకోవచ్చండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా నాకు ఇంకొద్దిగా చిక్కగా అనిపించింది. ఇంకొక అర టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకున్నాను. ఇంకొద్ది వాటర్ వేసుకుంటే బాగుంటుందండి. మరి తిక్ చిక్కగా ఉన్నా కూడా బాగుండదు. ఫుల్ వాటర్ వేసుకొని బాగా కలుపుకున్నాను. అంతేనండి, Masala majjiga రెడీ అయిపోయిందండి. కుండలో చేసి పెట్టుకుంటే ఇంకా మరీ మంచిదండి. తొందరగా చేసుకోవచ్చు కదండి, క్విక్గా చేసుకోవచ్చు, పిల్లలు కూడా చేసుకోవచ్చు దీన్ని ఈజీగా. అంతేనండి, Masala majjiga రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.